కదలరా, దండుగట్టి కదలరా. బీసీల గర్జనకై, బీసీల గర్జనకై, బీసీల గర్జనకై మక్తల్ అసెంబ్లీ పరిధిలో ఈ నెల ఇరవై తొమ్మిది అంటే బుధవారం ఉదయం పది గంటలకు రాయల్ ఫంక్షన్ హాల్లో జరగబోయే బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వంపై మరియు కేంద్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున బీసీల గర్జన అనే ఒక సభ పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీసీలే కదలాలి. అంటే బీసీలకి ఉన్న ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లు కాకుండా ఇప్పుడు నలభై రెండు శాతం ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన ప్రకారమే అదే నలభై రెండు శాతం ఇమ్మనే కోరుతున్నాం. కాబట్టి ఇచ్చే దాంట్లో కూడా బీసీలను అణగదొక్కే ఆలోచనలు ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి దానిపై ఒత్తిడి తీసుకురావాలనే చిన్న ఉద్దేశంతో చలో బీసీల గర్జన అని రాయల్ ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై తొమ్మిది బుధవారం రోజు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మందిపల్లి గ్రామం నుండి అధిక మొత్తంలో పెద్ద ఎత్తున బండి ఉంటే బండి, బస్సు ఉంటే బస్సు, కారు ఉంటే కారు, లాక్ లేకపోతే నడుచుకుంటూ వచ్చేన ఆ కార్యక్రమం ఖచ్చితంగా బీసీలు వినాలి. ఎందుకంటే దీనికి ముఖ్య వక్త కూడా ఐఏఎస్ రిటైర్మెంట్ అయినటువంటి చిరంజీవి సార్ గారు హైదరాబాద్ నుండి రాబోతున్నారు. కాబట్టి చిరంజీవి సార్ చేసే బీసీలపై పెద్ద ఎత్తున పోరాటాలతో సైతం వాళ్ళకి నాలెడ్జ్తో పాటు మన బీసీలకి కూడా ఎడ్యుకేటెడ్ చేయాలనే ఉద్దేశంతో అంత దూరం నుండి ఇక్కడ వస్తున్నాడు. కాబట్టి మనం ఇంత దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాయల్ ఫంక్షన్ హాల్కి రావాలని, ప్రతి ఒక్కరు కూడా ఆ సభలో పార్టిసిపేట్ చేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. బీసీల గర్జనకై, బీసీల గర్జనకై ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన భీమసేన సేవా సమితి వ్యవస్థాపకులైనటువంటి యాకే నాగేశ్వర్ ఒక్క నిమిషం మాట్లాడతారు.
దండు కట్టు కదలరా, కట్టు కదలరా. జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ.
జై జై బీసీ.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అయితే కొద్దిగా చరిత్రకెళ్తే ఈ బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ రిజర్వేషన్ ఎలాగో ఎలాగైతే ముందుకు సాగుతుందంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో బీసీల కోసము పార్లమెంటులోని యాభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఆనాడే కొట్లాడిన వ్యక్తి మొట్టమొదటిసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ మాట ఎవరు ఈ దేశంలో ఎవరు పట్టించుకోలేదు. అందుకని బీసీలకు రిజర్వేషన్ తక్కువ ఉంది. అదేవిధంగా ఇప్పుడు దేశం మొత్తం బీసీల కోసం బీజేపీ కానీ, ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ ఇవన్నీ మొన్న మనకు మొన్న పద్దెనిమిది తారీఖు రోజు ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో బీసీలంతా ఏకతాటికి రావాలని రాష్ట్రం మొత్తం, మన తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్.
ఏ అన్న డాడీకి రా నిలబడిపోవాడా. ఏం చేస్తున్నావు? అంతగానం పని చేస్తున్నారు ఇంటికాడ?
ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వాల మీదనే ఆధారపడింది కాబట్టి రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు ఎప్పుడో ఒకసారి నలభై రెండు శాతం రిజర్వేషన్, ఈ నలభై రెండు శాతమే కాకుండా అంబేద్కర్ చెప్పినట్లు యాభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ రావాలని ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఊరిలో, ప్రతి మన రాష్ట్రం మొత్తంగా ఈ విధంగా సభలు ఏర్పాటు చేసి బీసీల కోసం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ఈ ప్రభుత్వాలకు మా ఈ ఇక్కడ నుండి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిది తారీఖున మన మక్తల్ రాయల్ ఫంక్షన్ హాల్లో జరగబోయే బీసీ గర్జనకై మన ముఖ్య అతిథి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి సార్ గారు ఇక్కడ రాబోతున్నారు. ఆయన అమూల్యమైన సందేశం మీరు బీసీల కోసం ఏ విధంగా చెప్తాడో ఆయన ద్వారా మీరు వినవచ్చు అని ఈ విధంగా అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.